Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, పలమనేరు, వికోట, హోసూర్ అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయినా. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే కలకడలో పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే పదహైదు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అలాగే పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలమనేరులో పదహైదు కేజీల బాక్స్ అయితే పలికింది. ఇక వికోట విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు క్వాలిటీలు బట్టి టాప్ రేట్లు ఉన్నాయి. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే వీకోటలో నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్గా ఉంది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. యావరేజ్గా మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల వరకు అయితే హోసూరులో పలకడం జరిగింది. ఇరవై రెండు కేజీల బాక్సు మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే హోసూరులో యావరేజ్ రేట్లు పలకడం జరిగాయి. ఇక అలాగే మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు చూసుకుంటే పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీలు అన్నీ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే రకం పలక పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఆరు యాభై నుంచి ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక మదనపల్లి ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.